UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Vignan గారు, కంగువా మూవీలో మీకు అనిపించిన ప్లస్ పాయింట్స్ ఏంటి? మైనస్ పాయింట్స్ ఏంటి? ఆ మూవీ ఫ్లాప్ అయిందని అంటున్నారు కదా! ఇది ఎంతవరకు నిజం?
First of all periodical dramas చాలామందిలో ఒకటి ఉంటుంది, అంటే అర్థమయ్యేలా చెబితే హిట్ అవుతాయి, లేకపోతే ఫ్లాప్ అవుతాయి, ఒప్పుకుందాం. ఒరిజినల్ మాతృకలో హిట్ అవుతాయి, కానీ డబ్బింగ్ వెర్షన్స్ కొంతమందికి అర్థం కాక ఇబ్బంది పడితే ఫ్లాప్ అవుతాయి. అలాగే మనం అప్పటి నుంచి ఎగ్జాంపుల్స్ తీసుకున్న ఉరుమి మన జెనీలియా, ఉరుమి అంటే ఆ కత్తి, పృథ్వీ అండ్ నిత్యామీనన్ ఉంది, ప్రభుదేవా ఉన్నాడు, విద్యాబాలన్ ఉంది. చాలా మంచి సినిమా అది యాక్చువల్గా అర్థమైతే. అర్థం కాల చాలామందికి. మిరియాల మీద సినిమా, మిరియాలు మనకు అప్పట్లో వాస్కోడిగామ ఇండియా నుంచి ఇండియాలో ఉన్న సంపద ఏంటంటే మిరియాలే అప్పట్లో, పెప్పర్. ఆ సంపదని వేరే వాళ్ళు దోచుకెళ్ళిపోతుంటే దాని మీద సినిమా. ఆ జనాలకు అర్థం కాల బేసికల్లీ. అప్పుడు అర్థం కాలేదు ఇన్ సెన్స్ ఒరిజినల్ మాతృకలో హిట్ అయినా మలయాళంలో, తెలుగులో అర్థం కాక ఫ్లాప్ అయింది. నెక్స్ట్ ఆ తర్వాత కూడా చాలా సినిమా మరక్కార్ అర్థం కాకే ఫ్లాప్ అయింది. పొన్నియిన్ సెల్వన్ అర్థం కాక ఫ్లాప్ ఏం అవ్వాలా, బట్ అర్థం కాక కొంచెం తక్కువ ఆడింది. నెక్స్ట్ అట్లాంటి పీరియాడిక్ సినిమాలు ఎన్ని తీసుకున్నా సరే తంగలాన్ అర్థమైంది కొంతమందికి, కొంతమందికి అర్థం కాలేదు. ఇప్పుడు కంగువా కూడా అంతే, ఒరిజినల్ మాతృకలు అర్థమవుతాయి ఇవన్నీ. డబ్బింగ్ వెర్షన్స్కి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడతారు, అంతమించి ఇంకేం లేదు. బట్ ఒక్కసారి ఆ కథలోకి వెళ్తే మాత్రం మీకు అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు రుద్రమదేవి ఉంది, పొన్నియిన్ సెల్వన్ అక్కడ వాళ్ళకి తెలుసు పాండియన్ల గురించి, చోళుల గురించి, మనకు తెలియదు, తక్కువ తెలుసు. మన హిస్టరీ ఏంటంటే మన రాష్ట్రం గురించి చెప్పడానికే ఇష్టపడతారు, వాళ్ళ హిస్టరీ వాళ్ళ రాష్ట్రం గురించి చెప్పడమే ఇష్టపడతారు.
అవును.
తక్కువ మంది పిల్లలకు తెలుసు, ఎక్కువ మందికి తెలియదు బేసిక్లీ. ఇప్పుడు రుద్రమదేవి సినిమాని తీసుకెళ్ళి అక్కడ నువ్వు చెప్పు, అదే సమ్మక్క సారక్క సినిమాని తీసుకెళ్ళి అక్కడ పెట్టు, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కొంచెం తక్కువ ఆడుద్ది వాళ్ళకి అర్థం కాక. ఇక్కడ వాళ్ళకి బాగా తెలుసు అవి, మనసు కత్తుకునే సినిమాలు అవి. సో ఇట్లా ఉంటుంది, అంతమించి ఏం లేదు. బట్ సో ఒరిజినల్ మాతృకలో మనకి నప్పినంతగా డబ్బింగ్ వెర్షన్స్ నప్పవు కొన్ని, అంతమించి ఇంకేం లే. ఇక కంగువా విషయానికి వస్తే స్టార్టింగ్ ఆ గోవా బ్యాక్డ్రాప్తో ఈ ఫ్రాన్సిస్ది కొంచెం ఇబ్బంది పెట్టింది నిజమే, కానీ ఎప్పుడైతే నువ్వు ఒక్కసారి 1040 ఇయర్కి వెళ్తావో మొత్తం ఇంకా నిన్ను నువ్వు మర్చిపోతావు. సేమ్ మన దేవరలాగా వాళ్ళు కూడా నాలుగు సృష్టించారు. హీరో ప్రణవ కోన, విలన్ కాబట్టి కపాల కోన అన్నారు. ఇంకో మూడు కోణలకు నార్మల్ పేర్లు ఇచ్చారు, సాగర కోన, హిమకోన, అరణ్య కోన అని. ఇక్కడ హీరో వర్సెస్ విలన్, వీళ్ళంతా సపోర్టివ్, అలా కథ రన్ అయింది. ఆ పిల్లోడికి హీరోకున్న జన్మజన్మల బంధం ఏంటి అనేది మనం ఈ సినిమాలో చూడొచ్చు. బేసికల్లీ ఇబ్బంది ఏం పెట్టదు, అంటే కొంతమందికి అనుకున్నంత రీచ్ అవ్వకపోవచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ సినిమా ఫ్లాప్ అయితే కాదు ఇది.
ఓకే. Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.